PhonePeలో మీరు డిజిటల్ గోల్డ్ ఇన్వెస్ట్ చేశారా? అయితే చాలామందికి వచ్చే డౌట్, PhonePeలో గోల్డ్ బై చేసేటప్పుడు ఒక రేటు, గోల్డ్ సెల్ చేసేటప్పుడు ఒక రేటు చూపిస్తుంది, ఎందుకు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో PhonePe యాప్లోకి వెళ్ళి ఆ సెక్షన్ డిజిటల్ గోల్డ్ సెక్షన్లోకి వెళ్ళి మీకు మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరెవరైతే PhonePeలో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారో ఈ డౌట్ అందరికీ ఉంది. సో వీడియోని స్కిప్ చేయొద్దు. ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది.
సో నేను PhonePe యాప్లోకి వచ్చాను, గోల్డ్లోకి వెళ్తున్నాను. గోల్డ్లోకి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, అందులోకి వెళ్తున్నాను. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ మీకు కరెంట్ వాల్యూ నా గోల్డ్ లాకర్లో ఎంత ఉంది, zero point three nine two grams అయితే ఉంది. లాకర్ వాల్యూ ఎంత ఉంది, current value sorry current value ఏమో ఆరు వేల మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు రూపాయలు ఉంది. ఇది గ్రీన్ కలర్లో ఉంది. చాలామంది గ్రీన్ కలర్ ఏంటి, రెడ్ కలర్ ఏంటి అని అడుగుతున్నారు. గ్రీన్ కలర్లో ఇలా ఈ యారో మార్కును చూసారా, ఇలాగ పైకి, ఇది ప్రాఫిట్ అని అర్థం. ఓకేనా? ఏమని అర్థం? ప్రాఫిట్ అని అర్థం. అదే కనుక ఈ యొక్క ఈ గుర్తు ఇలా ఉందనుకోండి, ఇది లాస్. ఓకేనా? అర్థమైంది కదా? సో ఇప్పుడు ఇది నేను సెల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఎంత ఉంది, ఆరు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు ఉంది, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ సెల్ గోల్డ్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది, ఆరు వేల యాభై రెండు రూపాయలు వచ్చింది. అంటే మిగతా మూడు వందల ముప్పై రూపాయలు సంథింగ్ ఎక్కడికి వెళ్ళిపోయింది? చాలామంది ఇది స్కాము అని చెప్పేసి అంటున్నారు. ఇది స్కామ్ కాదు ఫ్రెండ్స్, ఇది బై సెల్ ప్రైస్ డిఫరెన్స్ అనమాట. ఓకేనా? ఏమవుతుందంటే గోల్డ్ బై చేసేటప్పుడు జిఎస్టీ ఛార్జెస్ పడతాయి. PhonePe digital gold కొనేటప్పుడు త్రీ పర్సెంట్ జిఎస్టీ అప్లై అవుతుంది. సెల్ చేసేటప్పుడు ఈ జిఎస్టీ తిరిగి రాదు, అందుకే డిఫరెన్స్ కనిపిస్తుంది. ఓకే, రెండోది live market price difference. Gold price every second మారిపోతూ ఉంటుంది. Buy time price, sell time price ఈ రెండు సేమ్ ఉండవు అనమాట. ఓకేనా? అండ్ మూడోది స్ప్రెడ్, అంటే margin. PhonePe M M T C P A M P safe gold మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేశారో ఆ యొక్క కంపెనీ కొంచెం స్ప్రెడ్ అనేది యాడ్ చేస్తుంది. అంటే బై ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది, సెల్ ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుంది. ఓకేనా? ఇదే అందరూ అనుకుంటారు లాస్ లాస్ ఫేక్ ఫేక్ అనుకుంటారు. ఫేక్ కాదు, ఇది ప్రతి మార్కెట్లో జరిగేదే. మీరు ఫిజికల్గా బయట గోల్డ్ కొనడానికి వెళ్ళి పదిహేను రూపాయలకు గోల్డ్ కొన్నారనుకోండి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ సేల్ చేశారనుకోండి పదమూడు రూపాయలే ఇస్తానంటారు. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ ఎప్పుడు ఒకేలా ఉండదు, డ్రాప్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ లెగుస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళు మీరు బయట కొన్నా ఆన్లైన్లో కొన్నా సేమ్ అలాగే ఉంటుంది. సో ఇది లాస్ కాదు. ఓకేనా? సో మీరు నాలుగో పాయింట్ ఏంటంటే ఇన్స్టాంట్ సెల్ లాస్. బై చేసి వెంటనే సెల్ చేశారనుకోండి, జిఎస్టీ ప్లస్ స్ప్రెడ్ వల్ల లాస్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఓకేనా? అండ్ ఇంకొక విషయం, ఐదోది ఏంటంటే long term versus short term. మీరు షార్ట్ టర్మ్లో లాస్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఈరోజు మీరు గోల్డ్లో ఇన్వెస్ట్ చేశారు, రేపు ఎల్లుండో తీస్తారనుకోండి, మీకు లాస్ కనిపిస్తుంది ఎక్కువ. అదే కనుక లాంగ్ టర్మ్ మీరు గోల్డ్ ఇప్పుడు కొన్నారు, కొనేసిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంచారు, రెండు నెలలు మూడు నెలలు ఉంచిన తర్వాత మీకు అప్పుడు కరెక్ట్గా మీకు లాస్ అనేది రాదనమాట, మీకు ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనించినట్లయితే సింపుల్ ఎగ్జాంపుల్, బై ఆరు వేల రెండు వందలు, సెల్ ప్రైస్ ఏమో ఆరు వేలు ఉంది. డిఫరెన్స్ ఎందుకు వచ్చిందంటే జిఎస్టీ, స్ప్రెడ్, ప్రైస్ మూమెంట్ అనమాట. Gold price movement up and down అవుతుంటుంది కాబట్టి స్ప్రెడ్ వాళ్ళు కొంచెం మార్జిన్ ఉంచుకుంటారు, జిఎస్టీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి బై సెల్ ప్రైస్ అనేది డిఫరెన్స్ అనేది వస్తూ ఉంటుంది. అర్థమైందా? సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఫోన్పేలో బై సెల్ డిఫరెన్స్ ఎప్పుడు నార్మల్గా ఉంటుంది, స్కామ్ కాదు. ఓకేనా? షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కోసం కాదు మీరు గోల్డ్ కొనుక్కోవాల్సింది, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం గోల్డ్ కొనుక్కుంటే మీకు బెటర్ బెటర్గా మీకు పెర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది అనమాట. సో చాలామంది గోల్డ్ సెల్ చేసేటప్పుడు ప్రైస్ తక్కువ వస్తుంది, ఇదంతా ఫేక్ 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 అంటున్నారు. ఫేక్ అంటే ఏం కాదు ఫ్రెండ్స్. ఓకేనా? అర్థమైంది కదా ఎందుకు బై ప్రైస్ అలా ఉంటుంది, సెల్ చేసేటప్పుడు ఎందుకు తక్కువ వస్తుంది, ప్రాఫిట్ అంటే ఏంటి, లాస్ అంటే ఏంటో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మీకు ఇంకైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై చేస్తాను. ఓకేనా? Thank you.